రంగుల కేలి హోలీ పర్వదిన వేడుకలను సోమవారం పారిశ్రామిక ప్రాంతంలో ఘనంగా జరుపుకున్నారు. కుల మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రజలంతా రంగులు చల్లుకుంటూ హోలీ సంబరాలు జరుపుకున్నారు. పరస్పరం శుభాకాంక్షలు తెలియజేసుకున్నారు. పిల్లలు, పెద్దలు ఆనందంగా జరుపుకున్న వేడుకలతో అంతటా సందడి వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పలువురు ప్రముఖులు మాట్లాడుతూ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు. సనాతన ధర్మాన్ని గౌరవిస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
హోలీ రంగ హోలీ కేళి చమ్మ కేళి ఖుషి సల్లుకోవాలి, పూసుకున్న రంగులే పూసలవ్వాలి, దండలో దారమల్లే అంత దాగాలి. రంగ హోలీ హోలీ సంబరాల డోలి అందరూ మొయ్యాలి.
కుక్క గులాలే చల్లు పక్క నింపి గుప్పిళ్ళు రెక్క విప్పే రంగు గువ్వల్లే. వేలెక్క ఇడిసి బంగ్లాలు ఒక్క కయ్యే బస్తీలు సీత కోకల్లే మారే గల్లీలే. పొడిసేటి పొద్దుల్లో సింగిడే మన్నది, తడిసేటి సినుకుల్లో ఎండ నీవన్నది. తెలుపు సాటే ఏడు తీర్ల రంగున్నది, తలుపు తెరిచి చూస్తే గుండె ఒకటన్నది. కల్మదాటేరో లోకమంత ఇల్లేరో, వారు వీరు వేరే అన్న కంచె తెంచేరో, జన్మ ఒకటేరో ఊపిరున్నదొకటేరో, ఆకుపచ్చనైన మంచి చుట్టూ పెంచేరో. నీ వల్లే నీ వల్లే బతుకంతా హోలీ, నీకోసం నీకోసం జగమంతా హోలీ. ఏ పరిచయమంటూ ఒక్కరలేని మనిషే హోలీ, పండగలాగా బంధం మల్లె మనసే హోలీ. వస్తే దిక్కులన్నీ దాటి తెలంగాణ మట్టి అలుముకుంది అమ్మల్లే. మీటి గుండె గుండె మీటి జగానికే చాటే తెలంగాణ జెండల్లే. కల్మదాటేరో లోకమంత ఇల్లేరో, వారు వీరు వేరే అన్న కంచె తెంచేరో, జన్మ ఒకటేరో ఊపిరున్నదొకటేరో, ఆకుపచ్చనైన మంచి చుట్టూ పెంచేరో.
హోలీ హోలీల రంగ హోలీ చమ్మకేళిర హోలీ,
అరే హోలీ హోలీల రంగ హోలీ చమ్మకేలిల హోలీ, హోలీ పండగొచ్చినది హోలీ చమ్మకేలిల హోలీ.
హోలీ హోలీల రంగ హోలీ చమకేలిల హోలీ, హోలీ పండగొచ్చినది హోలీ చమకేలిల హోలీ.
హోలీ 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 మన్మధుణ్ణి శంకరుడు మంటబెట్టి చంపినంక, రతీదేవి ఏడ్చుతుంటే చూడలేక పార్వతమ్మ శంకరుణ్ణి బతిమిలాడి శాంతింపజేసినంక, కరుణ చూపి ఈశ్వరుడు మన్మధుణ్ణి లేపినంక, రతీదేవి సంతోషంగా రక్కెలేసి ఆడినంక, పార్వతమ్మ దయల వల్ల మన్మధుడు బతికెననే పొంగిపోయి లోకమంత హోలీ రంగు జల్లుకున్నారంట హోలీ.
హోలీ హోలీల రంగ హోలీ చమకేలిల హోలీ, హోలీ పండగొచ్చినది హోలీ చమకేలిల హోలీ.
అలలలలలల కూరువాడ వణికిపోయి శీతకాలం పోయినంక, చిత్రమైన చైత్రమాసం చిత్రాలెన్నో చేసే వేళ, మోళ్లలాగా ఉన్న చెట్లు పచ్చనాకు చీరగట్టే, ఏటవాలు తీగలన్నీ పూల రైకలేసుకుంటే, మావి చిగురు బొంచేసి వాసంత ఋతువు అంటూ కూసింత సిగ్గుతోని కోకిలమ్మ పాడేవేళ, పొంగిపోయి మనము ఇంకా హోలీ రంగు జల్లుకుంటే మనది హోలీ.
హోలీ హోలీల రంగ హోలీ చమకేలిల హోలీ, హోలీ పండగొచ్చినది హోలీ చమకేలిల హోలీ.
అరెరెరెరెరె, కులమతాలు ఎంచకుండా చిన్న పెద్ద తేడా లేక అందరొక్కటని చెప్పే హోలీ పండగ ఒకటేనయ్యా.
చిన్న పెద్ద తేడా లేక హోలీ పండగోటేనయ్యా.
హెచ్చు తగ్గు తేడా లేక రంగు జల్లుకుంటారయ్యా. అన్ని రంగులు ఒకటేనంటూ, మనుషులంతా ఒకటేనంటూ, జూబిలి పెద్దమ్మ మాట హోలీలోనే చూడాలంట. జూబిలి పెద్దమ్మకు మొక్కి ఆడుకుందామయ్యా హోలీ. పొంగిపోయి మనము ఇంకా హోలీ, రంగు జల్లుకుంటే మనది హోలీ.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా యావత్ తెలంగాణలో పెద్దపల్లి జిల్లాలో పెద్ద ఎత్తున జరుపుకుంటున్నటువంటి బంధుమిత్రులందరూ కూడా శుభాకాంక్షలు. చెడుపై మంచి జరిగిన విజయానికి చిహ్నంగా హోలీ ఆడుకుంటాం. ప్రేమ అభిమానాలకు, ఐక్యతకు అందరు కలిసి ఇలా ఒక అందరి జీవితాల్లో రంగులు ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా సంతోషాలు వెదజిల్లాలని ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ నగరాభివృద్ధికి సహకరిస్తున్నటువంటి ప్రజలకు, కార్మిక బంధువులకు సెల్యూట్.
లోపల హోలీ పండుగ ఈ హిందుస్థాన్ కంట్రీలో జరుపుకుంటున్నటువంటి హిందూ బంధువులందరికీ నేను జాతీయ కమిషన్ తరఫున, ఎస్సీ జాతీయ కమిషన్ తరఫున హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. యావత్ భారతదేశంలో కూడా ఈ యొక్క సనాతన ధర్మమైనటువంటి ధర్మాన్ని హోలీ పండుగది ఒక కామదహనం జరుపుకొని తెల్లవారి ఆ యొక్క హిస్టరీని మనం చాలా మందికి ఈ హిస్టరీ తెలియదు. ఒక కామరాజు ఉండేవాడు, ఆయనకు ఇలాంటి హోలీ పండుగ జరుపుకున్నటువంటి సందర్భం చాలా మందికి ఇప్పుడు నేటి యువతకు తెలియదు. ఏదో హోలీ జరుపుకుంటున్నామంటే హోలీ జరుపుకుంటున్నాం అనేటువంటి ఆలోచనలో ఉంటుంటాం. ఈ హిస్టరీ కూడా రాబోయే కాలంలో ఇదొక పాఠ్యాంశంగా ఈ సనాతన ధర్మాన్ని మనం పాఠ్యాంశాలలో పెట్టడానికి ఒక ప్రభుత్వాలు ఆలోచిస్తున్నాయి నూతన విద్యా విధానంలో. మరి ఈ హోలీ సంబరాన్ని ఎందుకు జరుపుకోవాలి, దీనికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏంది అని విద్యా విధానంలో పొందుపరిచే అంశాన్ని కూడా ఆలోచన చేస్తున్నారు. ఈ యొక్క గోదావరిఖనిలో నా యొక్క పుట్టినటువంటి గ్రామము, నేను ఇవాళ ఈ చౌరస్తాలో జరుపుకోవడం చాలా ఆనందదాయకంగా ఉంది. మనం రామగుండం నియోజకవర్గ ప్రజలు కాకుండా యావత్ భారతదేశ ప్రజలు కూడా ఈ యొక్క హోలీ సంబరాన్ని మనం బాగా జరుపుకొని మన యొక్క దేశ ఔన్నత్యాన్ని చాటి చెప్పాలని నేను కోరుకుంటున్నా. భారత్ మాతాకి జై.
పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. 3 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నేతృత్వంలో రామగుండంలో అభివృద్ధి అనేది పరుగులు పెడుతున్న తరుణాన్ని రామగుండం ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. 3 నెలల కాలంలోనే దాదాపుగా 400 కోట్ల రూపాయలు రామగుండానికి తీసుకొచ్చి ఈ ప్రాంతం పూర్తి స్థాయిలో అభివృద్ధి చెందాలి, ఇక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతోటి ఉండాలనే ఆకాంక్షతోటి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు తీసుకున్న సంకల్పానికి రామగుండం ప్రజలందరూ కూడా మద్దతు తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ కన్నా ముందు వరుసలో ఉంచాలని చెప్పేసి మక్కాన్ సింగ్ గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో ప్రజలందరూ కూడా హర్షిస్తా ఉన్నారు. దానిలో భాగంగానే దాదాపుగా 500 కోట్ల రూపాయలు కేవలం 100 రోజులలో తీసుకురావడం జరిగింది. ప్రజలందరి సహకారంతో ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఇక్కడ పూర్తిగా బిజినెస్ ను అన్ని రంగాలలో అభివృద్ధి చేసేటందుకు ఇక్కడ విద్యాపరంగా కూడా అందరినీ కూడా కోరుతా ఉన్నాం. ప్రజలందరి మద్దతుతోటి ఈ ప్రాంతాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేటందుకు అందరూ సహకరించాలని కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకుంటూ.
పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ హోలీ పర్వదిన శుభాకాంక్షలు. ఇవాళ లింగభేదాలు, అన్ని రకాల వివక్షలు, విద్వేషాలు మర్చి అందరూ ఒక కుటుంబంగా ఈ పారిశ్రామిక ప్రజలంతా ఈ హోలీ సంబరాల్లో పాల్గొనడం అత్యంత శుభ పరిణామం. ఇవాళ అందరూ కూడా వాళ్ళ జీవితం అంతా కూడా ఈ రంగులమయంగా ఇంద్రధనుసులాగా అందరి కుటుంబాల్లో ఆనందం నింపాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నాం.
రామగుండం పారిశ్రామిక ప్రాంత ప్రజలందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన హోలీ శుభాకాంక్షలు. ఈ రామగుండం ప్రాంత ప్రజలందరూ కూడా ఈ హోలీ నుండి నిజమైన హోలీ జరుపుకునే సందర్భం వచ్చింది. మనకు ఒక సమర్థవంతమైన నాయకుడు ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతాన్ని డ్రగ్ రహితంగా, కరప్షన్ రహితంగా, కబ్జా రహితంగా తీర్చిదిద్దేందుకు తొలి అడుగులేస్తాడు. మీరు చూస్తూనే ఉన్నారు, నిన్న కొన్ని కబ్జా ప్రాంతాలను నేలమట్టం చేసి కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏ విధంగా ఉంటాడు అనేది చూపించిండు. ఈ ప్రాంతంలో ప్రతి వ్యాపారస్తులు గుండె మీద చేసుకొని నిరభ్యంతరంగా నిద్ర ఉండి మీ అందరికీ మంచి రోజులు వచ్చినాయి. రాబోయే రోజులలో గోదావరిఖని ప్రాంతంలో తప్పనిసరిగా అభివృద్ధి చేసి చూపించే నాయకుడు మనందరికీ ఉన్నాడు. కాబట్టి ఆయన తీసుకునే నిర్ణయాలకు మీరందరూ సదా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
గోదావరిఖని పట్టణ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈ రంగుల హోలీ అందరూ ఆయురారోగ్యాలతో సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని, ఇదే వాళ్ళ జీవితం కూడా రంగుల ప్రపంచం కావాలని కోరుకుంటూ ఈ రాబోయే మళ్ళీ హోలీ వరకు అందరూ కూడా సుఖశాంతులతో సంతోషంగా ఉండాలని, వారు అనుకున్న లక్ష్యాలను ఛేదించాలని పోలీస్ శాఖ తరఫున కోరుకుంటూ అందరికీ మరొకసారి హోలీ శుభాకాంక్షలు.